శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. పుట్టిన తేదీని బట్టి ధనయోగం కలిగించే మార్గాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు పుట్టిన తేదీని బట్టి లేదా పుట్టిన వారాన్ని బట్టి ధనయోగం కలగటానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి సూచనలు పాటించాలి. అవి పాటిస్తే అదృష్టం తొందరగా కలిసి వస్తుంది, ధనయోగం తొందరగా కలుగుతుంది. ఎవరైనా సరే ఒకటో తేదీ పుట్టినట్లయితే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ధనయోగం తొందరగా కలిసి రావాలంటే మీ ఇంట్లో ఉత్తర దిక్కులో ఒక పిల్లన గ్రోవిని ఏర్పాటు చేసుకోండి. అంటే ఫ్లూట్ ఏర్పాటు చేసుకోవాలి. దానికి కారణం ఏంటంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద సూర్యుడి ప్రభావం ఉంటుంది. సూర్యుడికి అధిపతి విష్ణుమూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ విష్ణు స్వరూపం. కాబట్టి ఒక పిల్లన గ్రోవి, ఒక ఫ్లూట్ అనేది ఉత్తర దిక్కులో ఉంచుకుంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి ధనయోగం తొందరగా కలిసి వస్తుంది. అలాగే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు తెల్లటి గవ్వలతో చేసినటువంటి ఒక బొమ్మని ఇంట్లో వాయువ్యం మూల ఉంచుకోవాలి. దానికి కారణం ఏంటంటే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీలు చంద్రుడికి సంబంధించినవి. చంద్రుడికి గవ్వలంటే ఇష్టం, చంద్రుడికి వాయువ్య దిక్కు అంటే ఇష్టం. కాబట్టి చంద్రుడికి ప్రియమైనటువంటి గవ్వలతో చేసిన బొమ్మని చంద్రుడికి ఇష్టమైనటువంటి వాయువ్య దిక్కులో ఉంచినట్లయితే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీల్లో పుట్టిన వాళ్ళకి ధనయోగం తొందరగా కలుగుతుంది. అలాగే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే ఈశాన్యంలో ఒక రుద్రాక్షని ఉంచుకోవాలి. దానికి కారణం ఏంటంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో గురువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. గురువుకి ఈశాన్య దిక్కు అంటే ఇష్టం. గురువుకి అధిపతి శివుడు. కాబట్టి మీ ఇంట్లో పూజ గదిలో కానీ లేదా ఏ గదిలో అయినా ఈశాన్యం మూల రుద్రాక్ష ఉంచుకుంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి ధనయోగం తొందరగా కలుగుతుంది. అలాగే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు దీర్ఘచతురస్రాకారంలో ఉన్నటువంటి అద్దాలను గృహంలో నైరుతి దిక్కులో ఏర్పాటు చేసుకోవాలి. దానికి కారణం ఏంటంటే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో రాహువు ప్రభావం ఉంటుంది. రాహుకి నైరుతి దిక్కు అంటే ఇష్టం. రాహుని ఛాయాగ్రహం అంటారు, నీడగ్రహము అంటారు. ఒక నీడ, ఒక ఛాయ కాబట్టి మన నీడని అద్దంలో చూసుకోగలం. కాబట్టి రాహుకి సంకేతంగా దీర్ఘచతురస్రాకారం రెక్టాంగిల్ అద్దాలను రాహుకి ఇష్టమైన నైరుతి దిక్కులో ఉంచితే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి తేదీల్లో పుట్టిన వాళ్ళకి ధనయోగం తొందరగా కలుగుతుంది. అలాగే ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఉత్తర దిక్కులో కుబేరుడి బొమ్మ కానీ కుబేరుడి ఫోటో కానీ ఏర్పాటు చేసుకోవాలి.
కుబేరుడి ఫోటో ఉంచుకుంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి ధనయోగం తొందరగా కలుగుతుంది. అలాగే ఆరు, పదిహేను, ఇరవై నాలుగు ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో శుక్రుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు సౌందర్యానికి సంకేతం, నెమలి పింఛం సౌందర్యానికి సంకేతం. నెమలి పింఛాన్ని ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంట్లో ఆగ్నేయంలో పెట్టుకోవాలి. అప్పుడు ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళకి తొందరగా ధనయోగం కలుగుతుంది. అలాగే నెమలి పింఛంలో నవగ్రహాల శక్తి ఉంటుంది. ఇంద్రుడు నెమలి సింహాసనం మీద కూర్చుని ఉంటాడు కాబట్టి నెమలి పింఛం చాలా శక్తివంతమైంది. ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీల్లో పుట్టిన వాళ్ళు ఇంట్లో ఆగ్నేయంలో నెమలి పింఛం పెడితే అదృష్టం తన్నుకుంటూ వస్తుంది, లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. అలాగే ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో పుట్టిన వాళ్ళు మరకత గణపతి అంటే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి గణపతిని పూజ గదిలో ఉంచుకోవాలి. లేదా శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజ గదిలో ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద కేతువు ప్రభావం ఉంటుంది. కేతువుకు అధిపతి గణపతి కాబట్టి గణపతి అనుగ్రహం కోసం మరకత గణపతి కానీ శ్వేతార్క గణపతి కానీ పూజ గదిలో ఉంచుకుంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి ధనయోగం తొందరగా కలుగుతుంది. అలాగే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు నలుపు రంగు క్రిస్టల్స్ని మీ ఇంట్లో పడమర దిక్కులో ఉంచాలి. దానికి కారణం ఏంటంటే ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళ మీద నవగ్రహాల్లో శని ప్రభావం ఉంటుంది. శనికి పడమర దిక్కు అంటే ఇష్టం, శనికి నలుపు రంగు అంటే ఇష్టం. కాబట్టి నల్లటి క్రిస్టల్స్ ఏవైనా సరే మీరు పడమర దిక్కులో ఉంచుకుంటే ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళకి ధనయోగం తొందరగా కలుగుతుంది. అలాగే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు దక్షిణ దిక్కులో ఒక పిరమిడ్ని ఏర్పాటు చేసుకోండి. దక్షిణ దిక్కులో పిరమిడ్ పెట్టుకుంటే అదృష్టం అనేది తొందరగా కలిసి వస్తుంది, ధనయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇలా మీరు పుట్టిన తేదీని బట్టి ప్రత్యేకమైనటువంటి వస్తువులు గృహంలో ఏర్పాటు చేసుకోవటం ద్వారా విశేషంగా ధనయోగాన్ని పొందవచ్చు, త్వరగా లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కావచ్చు. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఏ రోజు ఏ వస్తువులు కొనవచ్చో, ఏ రోజు ఏ వస్తువులు కొనకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వారంలో వచ్చే ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజు కొన్ని వస్తువులు కొనవచ్చు, ఒక్కొక్క రోజు కొన్ని వస్తువులు కొనకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఆదివారం రోజు ఎవరు ఇనుప వస్తువులు కొనకూడదు. సహజంగా అందరూ ఏమనుకుంటారంటే శనివారం రోజు మాత్రమే ఇనుప వస్తువులు కొనకూడదు అనుకుంటారు. కానీ ఆదివారానికి అధిపతి సూర్యుడు. సూర్యుడికి జ్యోతిష శాస్త్రపరంగా శని శత్రువు. అందుకని ఆదివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఇనుప వస్తువులు కొనకూడదు. ఆదివారం రోజు ఎరుపు రంగు వస్తువులు కొంటే చాలా మంచిది, జీవితంలో అభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఆదివారం గోధుమలు కొంటే చాలా మంచిది. ఎవరైనా సరే గోధుమలు కానీ గోధుమ పిండి కానీ కొనుక్కోవాలంటే ఆదివారం కొనుక్కోండి, చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి.
అలాగే సోమవారం రోజు కంప్యూటర్స్ కానీ, మొబైల్స్ కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ ఇలాంటివి కొనకూడదు. కంప్యూటర్స్, మొబైల్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు సోమవారం కొంటే అవి ఎక్కువ రోజులు పనిచేయవు, ఏదో ఒక సమస్య వస్తూ ఉంటుంది. సోమవారం రోజు పాలు కొంటే చాలా మంచిది, బియ్యం కొంటే మంచిది. ఎవరైనా బియ్యం బస్తా ఇంట్లో వేయించుకోవాలంటే సోమవారం వేయించుకోండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సోమవారం బియ్యం కానీ పాలు కానీ ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలాగే మంగళవారం రోజు కూడా ఇనుప వస్తువులు కొనకూడదు. ఎందుకంటే మంగళవారానికి అధిపతి కుజుడు. జ్యోతిషపరంగా కుజుడికి శనికి శత్రుత్వం ఉంది. కాబట్టి ఇనుప వస్తువులు ఆదివారం మాత్రమే కాదు, మంగళవారం కూడా కొనకూడదు. మంగళవారం వంట సామాన్లు కొంటే చాలా మంచిది. మీ వంటగదికి సంబంధించిన వస్తువులు ఏవైనా సరే మంగళవారం కొనుక్కోండి. ఎందుకంటే మన ఇంట్లో వంటగది మీద కుజుడి ప్రభావం ఉంటుంది. అసలు ఇంట్లో గొడవలు బాగా అవుతుంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వంటగదిలో కూర్చొని భోజనం చేస్తే గొడవలు తగ్గిపోతాయి. ఎందుకంటే వంటగది మీద కుజుడి ప్రభావం ఉంటుంది. కుజుడి వల్లే కోపం వస్తుంది. వంటగదిలో కూర్చొని భోజనం చేస్తే కుజుడి అనుగ్రహిస్తాడు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాగుంటారు. కాబట్టి ఎవరైనా వంటగదికి సంబంధించిన వస్తువులు, ఫుడ్ ఐటమ్స్ కొనుక్కోవాలంటే మంగళవారం రోజు కొనుక్కోండి. ఎరుపు రంగు వస్తువులు ఏవైనా మంగళవారం కొనుక్కుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. బుధవారం రోజు పాలు బియ్యం కొనకూడదు. అంటే మామూలుగా పాల ప్యాకెట్ తీసుకోవచ్చు, బల్క్ అమౌంట్లో పాలు కానీ బల్క్ అమౌంట్లో బియ్యం కానీ బుధవారం కొనకూడదు. బుధవారం స్టేషనరీ సామాగ్రి కొంటే చాలా మంచిది. స్టేషనరీ షాప్కు వెళ్ళి స్టేషనరీ వస్తువులు కొనుక్కోవాలనుకుంటే బుధవారం కొనుక్కోండి, బ్రహ్మాండంగా సక్సెస్ అనేది ఉంటుంది. అలాగే గురువారం రోజు ఐలైనర్స్, కత్తెరలు ఇలాంటివి కొనకూడదు. గురువారం రోజు కంప్యూటర్స్ కొనుక్కోవచ్చు, మొబైల్స్ కొనుక్కోవచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుక్కోవచ్చు. అసలు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుక్కోవాలంటే గురువారం కొనుక్కోండి, బ్రహ్మాండంగా మీకు సక్సెస్ వస్తుంది. అలాగే శుక్రవారం రోజు మళ్ళీ వంటకు సంబంధించిన వస్తువులు కొనకూడదు. వంటగదికి సంబంధించిన మెయిన్ ఐటమ్స్ శుక్రవారం కొనకూడదు. శుక్రవారం ఏం కొనుక్కోవాలంటే వస్త్రాలు కొనుక్కోవాలి. కొత్త కొత్త బట్టలు, కొత్త కొత్త పర్సులు, బ్యూటీ అందానికి సంబంధించిన వస్తువులన్నీ శుక్రవారం కొనుక్కుంటే మంచిది. అలాగే శనివారం రోజు ఇనుప వస్తువులు కొనుక్కోకూడదు. ఇనుము ఇంటికి తెచ్చుకోవటం మంచిది కాదు కాబట్టి శనివారం ఇనుప వస్తువులు కొనకూడదు. తోలు వస్తువులు శనివారం కొనకూడదు. శనివారం నూనె కొనుక్కోకూడదు. శనివారం ఉప్పు కొనుక్కోకూడదు. అలాగే ఆవ నూనె, ఆవ నూనెతో చేసిన పదార్థాలు ఏవైనా ఉంటే అవి కూడా శనివారం కొనుక్కోకూడదు. ఆవ నూనెతో చేసిన పచ్చళ్ళు శనివారం కొనుక్కుంటే ఇబ్బందులు వస్తాయి. శనివారం ఏం కొనుక్కోవాలంటే కర్టెన్లు కొనుక్కోవాలి.
ఇంటికి అవసరమైనటువంటి డెకరేటివ్ కర్టెన్స్ ఉంటాయి కదా, ఆ కర్టెన్స్ శనివారం కొనుక్కుంటే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మిషనరీ మిషనరీ పార్ట్స్ శనివారం కొనుక్కోవాలి. యంత్రాలకు సంబంధించిన వస్తువులు శనివారం కొనుక్కుంటే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఏ వారం ఏ వస్తువులు కొనొచ్చో, ఏ వారం ఏ వస్తువులు కొనకూడదో తెలుసుకొని దాన్ని బట్టి ఆచరిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.